అందరికీ జై శ్రీ గణేష. ఇప్పుడైతే మనం ఫైనల్లీ ఖైరతాబాద్ గణేష్ ఎక్కడైతే నిమజ్జనం అయిందో అక్కడికైతే వచ్చేసినాం. ఫైనల్లీ ఖైరతాబాద్ గణేష్కి సంబంధించి ఏదైతే ఐరన్ ఉందో ఐరన్ అనేది మొత్తం బయటికి తీసిరు అనమాట. బయటికి తీసి ఏదైతే ఎక్స్ట్రా మట్టి అండ్ ఎక్స్ట్రా దండలు ఏమైనా ఎక్స్ట్రా ఏమైనా ఉంటే అవి మొత్తం అయితే బయటికి తీసేస్తున్నారు. ఇవి తీసేసిన తర్వాత మనకు వెల్డింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. వెల్డింగ్ స్టార్ట్ అయిన తర్వాత మొత్తం ఐరన్ కట్ చేస్తారు అనమాట. కట్ చేసేసి మనం ఈవినింగ్ వరకు వస్తే ఇక్కడ కనిపిస్తున్న ఐరన్ ఏదైతే ఉందో అదైతే ఏది కనిపించదు అనమాట. ఇంకోసారి చెప్తున్నా, రెండోసారి ఇప్పటికి పదిసార్లు చెప్తున్నా, నేను తీసేది గణేషునికి సంబంధించింది కాదు, ఓన్లీ ఐరన్కి సంబంధించింది. ఖైరతాబాద్ మహావినాయకుడు అయినా ఏ వినాయకుడైనా సరే నిమజ్జనం అయిపోయిన తర్వాత అందులో మాత్రం గణేశుడు ఉండడు, వెళ్ళిపోతాడు. ఇక్కడ ఓన్లీ మనకు ఐరన్ మాత్రమే ఉంది. ఇంకోటి, ఇలాంటప్పుడు ఎందుకు తీస్తున్నాను చాలా మంది అడగవచ్చు. సో చాలా మంది నన్ను రిక్వెస్ట్ చేస్తారు, చాలా మంది మెసేజ్లు పెడుతూ, చాలా మంది కామెంట్లు పెడుతూ ఆఫ్టర్ నిమజ్జనం తర్వాత ఎలా ఉంటుండు ఏంది అనేసి అయితే ప్రతి ఒక్కటి అడుగుతున్నారు కాబట్టి తీస్తున్నాను. నాతో పాటు నేను ఒక్కనే కాదు, చాలా మంది ఇన్స్టాగ్రామ్లు, చాలా మంది YouTubers and main satellite channels వాళ్ళు, పెద్ద పెద్ద మీడియా ఛానల్స్ వాళ్ళు కూడా తీస్తున్నారు. వాళ్ళని సపోర్ట్ చేసే వాళ్ళ ఫాలోవర్స్ కోసం, వాళ్ళ సబ్స్క్రైబర్స్ కోసం తీసినప్పుడు నన్ను ఇంతగానం సపోర్ట్ చేస్తారు. దాదాపు నాలుగు నెలల నుంచి ఖైరతాబాద్ గణేష్ గురించి అప్డేట్ ఇస్తున్నాను. సో మీకు కూడా తెలియాలి ఆఫ్టర్ నిమజ్జనం తర్వాత ఏమవుతుంది, ఎట్లా తీస్తారు ఏందని మీకు కూడా తెలియాలన్న ఉద్దేశంతోనైతే తీస్తున్నాను అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. జై శ్రీ గణేష. దాదాపు మధ్యాహ్నం రెండు అవుతుంది, చెమటలు చూడు మొత్తం చెమటలు పట్టి తడిచిపోయాను అనమాట. సో సపోర్ట్ చేయండి అబ్బా, ఇంత కష్టపడి వీడియో తీస్తున్నాను. Thank you అందరికీ, జై శ్రీ గణేష్. చూసుకున్నట్లయితే మొత్తం నాలుగు రోప్స్ అయితే పెట్టేసి ఖైరతాబాద్ మహావినాయకుని ఏదైతే ఐరన్ ఉందో ఐరన్ని ఫైనల్గా అయితే బయటకు తీస్తున్నారు చూడండి. మొత్తం బయట పెట్టిన తర్వాత వాళ్ళు నార్మల్ అంటే నాన్ స్టాప్గా ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే మొత్తం వెల్డింగ్ చేసేసి ఐరన్ మొత్తం అనేది డిస్మాండ్లింగ్ చేసేసి తీసేసుకొని వెళ్ళిపోతారు అనమాట. చూసుకోండి. సో నేను చెప్పాను కదా, చెప్పిన విధంగానే నాలుగు రోప్స్ అనేది ముందర వెనకాల ఏదైతే బేస్ ఉందో ఆ బేస్ దగ్గర రెండు రోప్స్ పెట్టారు. అదేవిధంగా నాలుగు పెట్టలేరు, మూడే పెట్టారు. ఆ మూడిట్లో ఒకటి ఇక్కడ ముందర ఏదైతే బొజ్జ ఉందో ఆ బొజ్జ భాగం దగ్గర అయితే పెట్టారు. సో అదేవిధంగా ఇక్కడ కూడా మన వాళ్ళు తాడు పట్టి ఇక్కడ లాగుతున్నారు అనమాట, కనిపిస్తుంది కదా. సో ఇక్కడ ఈ సైడ్కి రావాలంటే కంపల్సరీ ఆ విధంగా అయితే లాగాలి, లేకపోతే ఇంకా ప్రాబ్లం అవుతుంది మొత్తం. అంటే ఏ ప్లేస్కి రావాలో అనేది వాళ్ళు గుంజితేనే ఆ ప్లేస్కి అనేది వచ్చేస్తుంది అనమాట. సో మొత్తం సైడ్లకి అయితే మొత్తం ఏదైతే వెనకాల బేస్ కనిపిస్తుందో ఆ బేస్కి సంబంధించింది అయితే కనిపిస్తుంది. అంటే వెనకాల బ్యాక్గ్రౌండ్ ఏదైతే ఉందో ఆ బ్యాక్గ్రౌండ్ అయితే కనిపిస్తుంది చూడండి. సో నిమజ్జనం చేసేటప్పుడు మనకు ఎంత పెద్దగా కనిపిస్తుందో ఇప్పుడు అంతకంటే పెద్దగా కనిపిస్తుంది చూడండి, అసలు కనిపిస్తుంది కదా. సో నిమజ్జనం చేసేటప్పుడు మనకు పొడవులో కనిపించింది కాబట్టి పెద్దగా కనిపించింది, ఇప్పుడు అడ్డంలో కాబట్టి చాలా పొడవులో చాలా హైట్ కనిపిస్తుంది. ఇంకోటి వెడల్పులో కూడా చాలా ఇట్లా బ్రైట్గా కనిపిస్తుంది అనమాట. చూస్తుంటే కెమెరాలో కూడా పడతలేదు, అంత పెద్దగా అయితే కనిపిస్తుంది చూడండి ఒక్కసారి అయితే. సో కనిపిస్తుంది కదా.
సో నేనైతే దగ్గర ఉంటే కూడా అసలు మన కెమెరాలు అయితే పడతలేడు గణేశుడు, దూరం వచ్చి తీస్తున్నా. ఇక్కడ రోడ్ దాటేసి అయితే అంత దూరం వచ్చినా గణేశుని చూపెట్టడానికి అయితే మీకైతే. సో అక్కడ నుండి మొత్తం మూడు రోప్స్ అయితే కట్టారు. ఎగ్జాక్ట్ ఒక మధ్యలో ఏదైతే బేస్ ఉందో ఆ బేస్ దగ్గర రెండు రోప్స్ కట్టేసారు. అండ్ ఎగ్జాక్ట్ అక్కడ కడుపు భాగం ఏదైతే ఉందో బొజ్జ భాగం, ఆ బొజ్జ భాగం దగ్గర ఒకటి కట్టారు. అండ్ అదే విధంగా బేస్ దగ్గర ఏదైతే తాడు ఉందో ఆ తాడు కట్టేసి ముందర లాస్ట్ లో వెల్డర్స్ అయితే కనిపిస్తున్నారు కదా, వెల్డర్స్ అక్కడ నుండి గుంజుతున్నారు అనమాట. సో క్రేన్ అయితే పైకి లేపుతుంది, కానీ బయటికి రావాలంటే అండ్ వాళ్ళు అనుకున్న ప్లేస్ లో కూర్చోవాలంటే ఆ విధంగా అయితే తాడు కట్టేసి అయితే గుంజాలన్నమాట. సో చూసుకున్నట్లయితే మన Ravi Kiran sir Ravi Kiran sorry Ravi cranes so Ravi cranes వాళ్ళు ఖైరతాబాద్ మహావినాయకుని మండపంలో నుంచి తీసి టస్కల్లో పెడతారు. అదే విధంగా ఖైరతాబాద్ గణేశుని మన ఏదైతే ట్యాంక్ బండ్ ఉందో ఆ ట్యాంక్ బండ్ లోపల నుంచి కూడా తీసేసి బయటికి అనేది తీస్తారనమాట. సో ఎంత స్లోగా అయితే వెళ్తుంది చూడండి గణేశుడు, ఫైనల్లీ వచ్చేసిండు. సో సారీ మళ్ళీ మళ్ళీ గణేశుడు అంటున్నా, సో ఐరన్ అనమాట. ఇక మళ్ళీ గణేశుడు అంటే మళ్ళీ మీకు ప్రాబ్లం అన్నీ చెప్పి చెప్పి నాకు అలవాటు అయిపోయింది అనమాట. సో మీ ఇంకోటి ఏంది తప్పుగా అనుకోకండి, చాలా మంది తెలియాలనేసి అయితే నేను ఒక్కనే కాదు పెద్ద పెద్ద న్యూస్ ఛానల్ కూడా తీస్తున్నాను అనమాట. సో ఇంకోటి మన వాళ్ళు తీసినప్పుడు వాళ్ళ ఫాలోవర్స్కి వాళ్ళ పబ్లిక్కి తెలిసినప్పుడు మన ఫాలోవర్స్కి మన సబ్స్క్రైబర్స్కి మన ఛానల్ని నాలుగేళ్ల నుంచి ఫాలో అవుతున్న వాళ్ళకి కూడా తెలియాలి కదా అన్న ఉద్దేశంతోనైతే నేను తీస్తున్నా. ఇప్పుడు అంత పెద్ద శాటిలైట్ వాళ్ళే వాళ్ళకి తెలిసిన వాళ్ళకి వాళ్ళ ఫాలోవర్స్కి తెలిసినప్పుడు మనలో కూడా తెలియాలి కదా. సో అందుకోసమే నేను కూడా తీస్తున్నాను అనమాట. సో చూడండి ఫైనల్ అయితే బయటికి తీసుకొచ్చారు, లాగుతున్నారు. సో ఏదైతే ఆ పాములది భాగం ఉందో అంటే పాముల దగ్గర తలలు ఉన్నాయో ఆ తలలు అనేవి మెల్లగా గుడిచబెడుతారు. ఇక్కడ ఈ ప్లేస్లో అయితే గుడిచబెడతారు. అండ్ మెల్ల కాల భాగం ఏదైతే ఉందో అది మెల్లగా కిందికి లా అంటున్నారు అనమాట. చూసుకున్నట్టయితే మొత్తం వెల్డర్స్ అందరు అక్కడనే ఉండేసి లాగుతున్నారు. సో మొత్తం ఇక్కడ వెహికల్స్ కూడా జామ్ అయిపోతున్నాయి. ఎందుకంటే చాలా మంది నిమజ్జనం టైంలో అండ్ అదేవిధంగా చూసే టైంలో కూడా దర్శించుకునే వాళ్ళు కూడా ఇప్పుడు వచ్చి చాలా మంది చూస్తారు, ఆసక్తి అనమాట వాళ్ళకు కూడా. చాలా మంది ఇప్పుడు మీకు చూస్తున్న వాళ్ళకు కూడా చాలా మంది నాకు తెలిసి ఆసక్తి చూపిస్తారు. అదేవిధంగా ఇప్పుడు ఆ ఇక్కడ వచ్చి డైరెక్ట్గా వచ్చి చూసే పబ్లిక్ కూడా చాలా ఆసక్తిగా అంటే గణేషుని ఎట్లా తీస్తారు, బయటికి ఐరన్ ఎలా తీస్తారు, ఎలా అయిపోయిండు ఏంది అనేసి అయితే ప్రతి ఒక్కటైతే తెలుసుకోవాలి చూడాలనే ఉద్దేశంతోనైతే వస్తారన్నమాట. సో చూడండి అండ్ ఇక్కడ మొత్తం ఇక మనం ఇక్కడ రోడ్ పక్కకు మొత్తం రోడ్ సైడ్కి ఉన్నాం, ఇక కనిపిస్తలేదు మొత్తం. జర పైకి ఎక్కుతా, పైకి ఎక్కి చూపిస్తా. మధ్యలో ఏదైతే బేస్ ఉందో ఆ బేస్ దగ్గరికి అయితే ఎక్కిన అనమాట. మధ్యలో ఇది ఉంది, దీనిపైన డివైడర్ మీదకి ఎక్కిన. సో మెల్లగా అయితే కూర్చోబెట్టారు చూడండి, మెల్లగా కూర్చోబెడతారు. ఇక ఇక కూర్చోబెట్టిన తర్వాత ఇక వెల్డర్స్ ఎవరైతే ఉన్నారో దాదాపు పదిహేను మంది అయితే ఉన్నారో ఆ పదిహేను మంది ఇక ఇప్పటి నుంచి వెల్డింగ్ నాన్ స్టాప్గా ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే చేస్తారన్నమాట. నాన్ స్టాప్గా ట్వంటీ ఫోర్ అవర్స్ చేస్తే టోటల్గా ఈ ఐరన్ సంబంధించింది డిస్మాండ్లింగ్ అయిపోతుంది, మొత్తం కటింగ్ అయిపోతుంది అనమాట. సో ఇది సో ఇక వాళ్ళు డైరెక్ట్ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఖైరతాబాద్ మహావినాయకుడు రెడీ చేసే టైంలో ఐరన్ ఏదైతే మన మెయిన్ పోలు అదేవిధంగా ఆ పని స్టార్ట్ అవుతుందో ఆ టైంలో అయితే మళ్ళీ చూడగలుగుతాం మనం ఇప్పుడైతే వెళ్ళిపోతే. సో దాదాపు మధ్యాహ్నం ఇప్పుడు ఒకటిన్నర రెండు అయితే అవుతుంది. సో మార్నింగ్ అయితే మనం మార్నింగ్ మార్నింగ్ సిక్స్ ఓ క్లాకే వచ్చినాం. సో చాలా మంది రిక్వెస్ట్, అసలు తీయొద్దు అనుకున్నా కానీ చాలా మంది రిక్వెస్ట్, అన్న తీయండి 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 అనేసి అయితే. సో చూసుకున్నట్లయితే మెల్లగా రోడ్డు మీదకి అయితే వండ పెట్టేసారు. చూడండి రోడ్డు సెంటర్లోకి వచ్చింది అనమాట. అంటే సెంటర్లోకి అయితే పెద్ద సగంలోకి వచ్చింది. అండ్ టోటల్గా ఇక్కడ చూసుకున్నట్లయితే అబ్బా నా అసలు నా మాటలు వినిపిస్తున్నాయో లేదో, మొత్తం బస్సులు అవన్నీ పోతున్నాయి చూడండి. నా మాటలు వినిపిస్తున్నాయో లేదో, మొత్తం సౌండ్ సౌండ్ అయితే ఉంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే పాములు, అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఫేస్లకు సంబంధించినవి, ఏడు ఫేస్లకు సంబంధించి. అండ్ గణేశుడి మీద ఇంకో చిన్న గణేశుడు వచ్చిండు. అండ్ ఇక్కడ ఈ లడ్డు చేయికి సంబంధించిన చేయిలు, ఇక్కడ లడ్డు చేయి టోటల్గా మట్టి అయిపోయింది. మిగతా చేయిలకు సంబంధించి ఐరన్. అండ్ ఇక్కడ పాదాలు అండ్ బొజ్జ, అండ్ ఇక్కడ బేసు, అండ్ ఇక్కడ రావుకేతు అండ్ బాలరామునికి సంబంధించిన విగ్రహాల ఐరన్ మాత్రమే అన్నమాట ఇది. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సో ఇదైతే విగ్రహాలు కాదు, గణేశుడు కాదు, ఓన్లీ ఐరన్ మాత్రమే. ఇక ఎప్పుడైతే ఖైరతాబాద్ మహావినాయకుడిని మనం నిమజ్జనం చేస్తామో అదే టైంలో గంగమ్మ తల్లి ఒడిలోకి చేరిపోతాడు. ఇక అందులో నుంచి గణేశుడు వెళ్ళిపోతాడు టోటల్ గా. ఎప్పుడైతే మనం నిమజ్జనం చేస్తామో ఆ టైంలోనే. అండ్ ఇంకోటి మట్టి గణేశుడు కాబట్టి టోటల్ గా మెల్ట్ అయిపోయింది చూడండి. మీకు ఎక్కడ కూడా కనిపిస్తుంది, అక్కడక్కడ చిన్న చిన్న కలర్ కనిపిస్తుంది. ఇంకొక వన్ వీక్ పెట్టుంటే టోటల్ ఇంకా మెల్ట్ అయిపోయేది. అసలు మనకు ఓన్లీ ఐరన్ మాత్రమే కనిపిస్తుంది. ఈ కలరు, ఈ మట్టి, ఈ క్లాత్స్ కూడా కనిపించేది కాదు. ఇప్పుడు కనిపించడానికి రీజన్ ఏంటంటే తొందరగా తీసిరు కాబట్టి. ఇంకోటి మనోళ్ళు వెల్డర్స్ ఇక మెల్లగా తీయడానికి కూడా తీయకపోవడానికి కూడా రీజన్ ఏంటంటే వా బా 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 మొత్తం మన వెల్డర్స్ ఏంటంటే వెళ్ళిపోవాలి. వాళ్ళు మచిలీపట్నం నుంచి వచ్చారు, దూరం నుంచి వచ్చారు కాబట్టి వాళ్ళు వెళ్ళిపోవాలి. అందుకే తొందరగా తీసి వెల్డింగ్ చేసేసి అయితే వెళ్ళిపోతారు అనమాట. వేరే వాళ్ళతో కూడా చేయించుకోవచ్చు కాదు, వేరే వాళ్ళు పర్ఫెక్ట్గా చేయరు, ఓన్లీ వీళ్ళు మాత్రమే చేస్తారు కాబట్టి వీళ్ళతోనే చేపిస్తున్నారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే రవి క్రెయిన్స్, సో ఎంత పెద్దగా ఉందో చూడండి, ఎంత పెద్దగా ఉందో, ఎంత పెద్దగా ఉందో చూడండి రవి క్రెయిన్స్ అయితే. అండ్ పబ్లిక్ కూడా చూడండి, చాలా మంది ఆగి అక్కడ చూస్తున్నారు, ఇక్కడ నుండి చూస్తున్నారు, అండ్ రోడ్ సైడ్ నుంచి, రోడ్ అవతల నుంచి కూడా చూస్తున్నారు అనమాట. సో రోడ్ ఇక్కడ దగ్గర అయితే వచ్చింది, ఇక్కడ నుంచి అక్కడికి లాగుతారు అనమాట. చూపిస్తాను, అది కూడా మీరు చూస్తుండండి. చూసుకున్నట్లయితే రోడ్కి అయితే కొంచెం భాగం అయితే రోడ్ భాగం దగ్గరికి అయితే వచ్చింది. సో మనం ప్రతిసారి మీది నుంచే మనం బేస్ భాగం అనేది చూస్తాం, కానీ లోపల భాగం అనేది బయటకు తీసినాకనే చూస్తాం. ఇప్పుడు చూడండి లోపల భాగం ఈ విధంగా అయితే కనిపిస్తుంది. సో ఇది మొత్తం భూమికి ఉంటుంది అనమాట. ఈ భూమి అనేది ఇప్పుడు చూస్తున్నాం మనం, నాలుగు నెలల నుంచి ఉన్నా కూడా ఈ భూమి భాగం అనేది చూడము, ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాతనే చూస్తున్నాం లోపల భాగం అనేది. అండ్ అదే విధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది రోడ్ మీదకి ఉంది కాబట్టి ఇప్పుడు లాగనికే కుదరదు. సో లాగనికే కుదరదు కాబట్టి డైరెక్ట్ కటింగ్స్ చేస్తున్నాను అనమాట. డైరెక్ట్ కటింగ్స్ చేసేసి లోపలికి అయితే లాగుతారు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి టోటల్ మొత్తం మెల్ట్ అయిపోయింది చూడండి, గట్టి చేతులు అంతా. So ninety eighty five ninety percent అయితే టోటల్గా అయితే మెల్ట్ అయిపోయింది. సో మనోళ్ళు మచిలీపట్నం నుంచి వచ్చి వాళ్ళు తొందరగా పోవాలన్న ఉద్దేశంతోనైతే వీళ్ళు బయటికి తీయడం అయితే జరిగింది. సో ఈ ఫేస్లకు సంబంధించి అనమాట.
సో ఎవరు కూడా మళ్ళీ తప్పుగా అనుకోకుండా అబ్బా అయ్యో దేవుళ్ళ మూర్తులు కాదు, ఎప్పుడైతే నిమజ్జనం అయిందో అప్పుడే ఇందులో నుంచి దేవుళ్ళు దేవుళ్ళ మూర్తులకు సంబంధించి వెళ్ళిపోయారు. ఓన్లీ ఇది గడ్డి మీకు ఐరన్ సంబంధించింది మాత్రమే. మళ్ళీ తప్పుగా ఉద్దేశం తీసుకొని మీరు నన్ను గట్టి వేసుకోకండి, ఓకేనా. నిమజ్జనం అయ్యిందంటే ఇక్కడ మనోళ్ళు ఇక సారీ దేవుళ్ళు అయితే లేరు అన్నమాట, అంతే. సో అదొకటి చెప్తున్నాను. ఇక ఇంత చెప్పినా కూడా మళ్ళీ మీరు తిట్టాలంటే తిట్టేసాను, ఏం కాదు ఇంకా. సో కనిపిస్తుంది కదా. సో ఈ ఫేస్లు అవి పాములకు సంబంధించి ఇంకో గణేషుడు కూడా వచ్చింది, గణేషునితో పాటు ఇంకా చిన్న గణేషుడు కూడా వచ్చిండు. సో ఫేస్లు అండ్ మెయిన్ స్వామివారిది ఏదైతే తొండం ఉందో తొండం భాగంది. అండ్ ఇక్కడ ఆశీర్వదించే చెయ్యి, మిగతా ఏడు చేయిలు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే స్వామివారిది ఏదైతే లెగ్గు తొడ భాగం, ఇదైతే తొడ భాగం. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే బాలరామునికి సంబంధించిన విగ్రహం టోటల్గా మెల్ట్ అయిపోయింది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే బా మెల్ట్ అది మన బాలరామునికి సంబంధించిన విగ్రహం. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే బేస్ ఏవైతే కొండలు వచ్చినాయో ఆ కొండలకు సంబంధించింది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం బ్యాక్గ్రౌండ్ అన్నమాట, బ్యాక్గ్రౌండ్కి సంబంధించింది కనిపిస్తుంది కదా. సో ఇది నిమజ్జనం తర్వాత ఖైరతాబాద్ మహావినాయకుడు ఏదైతే బయటకు వచ్చిన తర్వాత మనకు టోటల్గా ఐరన్తోనైతే ఈ విధంగా అయితే కనిపిస్తాడు. ఐరన్ ఈ విధంగా కనిపిస్తుంది ఐరన్. సో ఇక్కడ చూడండి, ఇక్కడ నుండి కూడా చూడండి. ఏ ఇప్పుడు నెక్స్ట్ ఏముండదు, కటింగ్స్ మాత్రమే ఉంటాయి. ఆ కటింగ్స్ చేసేసి ఏమంటారు అది మన ఐరన్ మాత్రం పక్కకు తీస్తుంటారు అన్నమాట. సో చూడండి పైన ఉన్న ఇంకా ఎక్స్ట్రా ఏమైనా మట్టి ఉంటే ఆ మట్టిని కూడా తీసేస్తారు. చూడండి మట్టి మొత్తం కిందకి వేసేస్తారు అన్నమాట. సో ఇప్పుడు మట్టి ఉందనుకోండి వాళ్ళకు వీలు కుదరదు కటింగ్ చేయడానికి అయితే. చూడండి చూడండి ఈ మట్టి అయితే మొత్తం కింద వేసేస్తారు ఐరన్ కట్ చేయడం కోసం అయితే. అండ్ ఒక్కసారి మీకు అటు సైడ్ నుంచి కూడా చూపిస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు అమ్మవారి ఫేస్ లాక్ సైడ్ ఐరన్ అనమాట. ఇది కూడా టోటల్ అయితే మెల్ట్ అయిపోయింది. అండ్ వెనుక భాగం సైడ్ నుంచి కూడా పాములకు సంబంధించి మొత్తం మట్టి అయితే తీసేస్తున్నారు. అండ్ ఇక్కడ నుంచి చూసుకున్నా కూడా మనకి స్వామివారికి సంబంధించి తొండం భాగం కనిపిస్తుంది, ఫేస్ భాగం కూడా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ మనకు లడ్డు చెయ్యి కనిపిస్తుంది, ఇక్కడ లడ్డు చెయ్యి అండ్ వెనకాల ఉన్న మిగతా ఆరు చేయిలు, మొత్తం టోటల్గా ఏడు చేయిలు. అండ్ లోపలికి టోటల్గా లోపలికి వెళ్ళి కూడా లోపల ఏదైతే మట్టి ఉందో ఆ మట్టికి సంబంధించి అదేవిధంగా ఐరన్కి సంబంధించి కూడా తీస్తున్నారు అనమాట. అండ్ ఇంకోటి లోపల నుంచి కటింగ్స్ అవుతుంటాయి, లోపల నుంచి కడుపు భాగం లోపల నుంచి కటింగ్స్ చేస్తారనమాట. అండ్ లోపల వెనక భాగం కూడా చూడండి, వెనకాల ఏదైతే మన గద ఉందో, వెనకాల శాల్వ ఉందో, వెనకాల కొండలకు సంబంధించి బ్యాక్గ్రౌండ్కి సంబంధించింది అనమాట. అండ్ ఇక్కడ కూడా మన రావుకేతుకు సంబంధించి మట్టి అనేది బయటికి తీసేస్తున్నారు చూడండి. రావుకేతుకు సంబంధించి టోటల్గా మట్టి అనేది తీసేస్తున్నారు. సో ఇక మెల్లగా మెల్లగా టోటల్గా అయితే కట్ కటింగ్స్ అయితే అవుతుంటాయి అనమాట. ఇక టోటల్గా కటింగ్స్ అయిపోయి ఐరన్ మొత్తం కట్ చేసేస్తారు. ఈ విధంగా కట్ చేస్తారు, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ విధంగా కట్ చేసేస్తుంటారు మొత్తం ప్రతి ఒక్కటిగా. మీరు చెప్తున్నా కదా, ఈ రోజు ఒక మధ్యాహ్నం లేదా ఈవినింగ్ వరకు వచ్చేసినాం అనుకోండి, టోటల్ గణేశుడు అయితే టోటల్గా ఆ, మనకు కనిపించడు అనమాట. ఈ రోజు ఈవినింగ్ నైట్ వరకు అయితే టోటల్ అయితే కనిపించడు, మొత్తం కటింగ్స్ అయితే కనిపిస్తాడు అనమాట. సో మొత్తం అయిపోతాడు, గణేషుడు వెళ్ళిపోతాడు అనమాట. గణేషుడు ఐరన్ వెళ్ళిపోతాడు అనమాట, ఎక్కడ కనిపించదు. వాటర్ కూడా చూడండి మొత్తం ఎట్లా కారుతున్నాయో వాటర్, ఇళ్ళకెళ్ళి చూడండి వాటర్ ఎట్లా కారుతున్నాయో. సో ఇదన్నమాట ఖైరతాబాద్ గణేష్కి సంబంధించి ఐరన్ అప్డేట్ ఆఫ్టర్ నిమజ్జనం తర్వాత. సో ప్లీజ్ ఇంత కష్టపడి అయితే వీడియో తీస్తున్నాను, సపోర్ట్గా కొంచెం షేర్ చేయండి, లైక్ చేయండి. అండ్ ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. జై శ్రీ గణేష.